ఎట్లా ఉంటుందంటే పోలీస్ కానీ వీళ్ళు కానీ చాలా నిజాయితీగా చేయాలని వెళ్తారు ఫీల్డ్లోకి.
అవును.
పైయోడు తింటున్నప్పుడు ఈ బ్రోకర్లే చెప్తుంటారు, వాడు తింటున్నా నీకు ఎందుకయ్యా, నువ్వేమన్నా ఆపగలుగుతావా అంటుంటాడు.
హ్మ్. అది. అంతే కదా! హ్మ్.
నాలుగు రోజులు పోయేటప్పటికి ఇంట్లో ఖర్చులు గుర్తుకొచ్చినప్పుడు, కానీ వాళ్ళే తింటున్నప్పుడు మనమేముందిలే అని బిగిన్ చేస్తాడు.
హ్మ్.
అట్లట్లట్లా అలవాటు పడిపోయి ఇక ఎక్కువ సంపాదన లేకపోతే కష్టం.
అది కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఏసీబీ రైడ్ జరిగింది, వీళ్ళు కొన్ని రోజులు సస్పెండ్ అవుతారు లేదా అరెస్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వస్తారు, మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఉద్యోగంలోకి వచ్చేస్తారు. దానికి లంచం ఇవ్వాలి, మళ్ళీ రీఇనిషియేట్ అవ్వడానికి లంచం ఇవ్వాలి, ఆ లంచాలకి మళ్ళీ సంపాదించాలి.
మళ్ళీ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చర్విత చరణం జరుగుతూనే ఉంది దశాబ్దాలుగా. దీనికి పరిష్కారం ఏంటి?
హ్మ్.
ఆ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ పెట్టడం, రెండవది డైరెక్ట్గా లేకపోతే ఈ వాహనాలు రిజిస్ట్రేషన్ పెట్టినట్టు ఆఫీసుల్లో పెట్టేసేటట్టు ఆన్లైన్.
హ్మ్. ఆన్‌లైన్. హ్మ్.
ఇవి రెండు జరిగినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
హ్మ్.
ఇది లేనప్పుడు ఏదో ప ఎవడూ అసలు ఫీల్ అవ్వట్లేదు. ఇది విశేషం ఏంటంటే ఏసీబీ రైడ్స్ అంటే అసలు ఏం కొట్టారా ఇవన్నీ ఇదివరకు అనుకునేవాళ్ళు, అవినీతి నిరోధక శాఖ ఎరగదీస్తున్నారా, పట్టుకుంటున్నారా, భలే చేస్తున్నారా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వాలు అదేదో చేస్తున్నట్టు ఎవడు ఫీల్ అవ్వట్లా.
అవును.
ఉద్యోగులు కాస్త ఇంకా నిట్టూరుతున్నారా, ఇప్పుడు ఆడికి ఎంత ఖర్చు అవుద్దో పాపం అన్నట్టు. అంతే తప్పించి ప్రజల పట్ల ఎవడో పాపం అని ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్.
అది సమస్య.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, ఇప్పుడు నిన్న జరిగిన ఈ దాడుల్లో ఆహ్, అంటే వే- కొన్ని రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకి ఉన్నత స్థాయి అధికారుల నుంచి అయ్యే టార్గెట్లు ఇచ్చారు. దాదాపు పదహారు జిల్లాల్లో ముప్పై నాలుగు ఆఫీస్, అందులో ఈ కూడా కొన్ని ఉన్నాయి. ఈ టార్గెట్లు కంప్లీట్ చేయడానికి కూడా వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారు.